తొండ గ్రామంలో స్వతంత్ర అభ్యర్థి భాషమల్ల స్వాతి భాస్కర్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. మహిళలకు బొట్టు పెట్టి ఓటుని అభ్యర్థించారు. పార్టీలను కాదు, అభివృద్ధి చేసే వారిని ప్రజలు గుర్తించాలని ఓటర్లను వేడుకున్నారు. ఫుట్బాల్ గుర్తుపై ఓటు వేసి ప్రజలు ఆశీర్వదించాలని భాషమల్ల స్వాతి భాస్కర్ తొండ గ్రామ ప్రజలను కోరారు. ఆశీర్వదించి గెలిపిస్తే నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ గ్రామాల్లో నెలకొన్న సమస్యలను పరిష్కరిస్తానన్నారు.
అందరికీ నమస్కారం. పేరు పేరున తొండ గ్రామ ప్రజలకు స్వతంత్ర గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాము. అందరికీ నమస్కారం. మమ్మల్ని గెలిపించండి. ఎన్నో మంచి పనులు చేస్తామని ఆశపడుతున్నాం. మీ మీ అందరికీ ఉం? మీ సహకారం మాకు ఉండాలి. మమ్మల్ని ఎవరు తీసేసినట్టుగా అవి ఇవి చేస్తున్నారు, అలా చేయకండి. మేము ఎన్నో మంచి పనులు చే చేయడానికి ముందు నడుస్తున్నాం స్వచ్ఛందంగా.
స్వచ్ఛందంగా.
అంతే కాబట్టి ఆశీర్వదించి.
అందరికీ నమస్కారం.
మాకు బాల్ గుర్తుకు బాల్
మా బాల్ గుర్తుకు ఓటేసి మమ్మల్ని అందరినీ గెలిపించండి.
అత్యధిక మెజారిటీతో గెలిపించి
అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని మా మనవి.
గ్రామ గ్రామాభివృద్ధికి తోడు తోడ్పడాలని పడ పడాలని మేము సహ.
గ్రామ గ్రామ అభివృద్ధి తోడ్పడతామని ఆశ పడాలని దీవించండి, ఆశీర్వదించండి. బాల్ గుర్తుకే మన ఓటు.